ప్రతినిధులు ఏ విధంగా ప్రజల యొక్క సంపదను దోచుకున్నారో తెలియడం కోసము ఒక చిన్న ఉదాహరణ మీ ముందటికి తీసుకురావడం జరుగుతుంది. మన ఎలక్షన్ కమిషన్ వారికి నిజామాబాదు నగరానికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే శ్రీ బిగాల గణేష్ గుప్తా గారు వారి యొక్క అఫిడవిట్లో ప్రకటించిన ఆస్తులలో లోపభూయిష్టంగా అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో వారికి సంబంధించిన కొన్ని ఆస్తులను మీ ముందట ఉంచడం కోసము తన ప్రకటించిన అఫిడవిట్లో ప్రకటించిన విధంగానే మీకు తెలియడం కోసము, అలా జరుగుతున్న తప్పులను మీకు చూపించడం కోసము, ఏ విధంగా ప్రజల యొక్క సంపదను దోసుకొని తమ సొంత ప్రయోజనాల కోసము తన సొంత ఆస్తులను జమ చేసుకున్నారు అని తెలియడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా తన అఫిడవిట్ సమర్పించింది అఫిడవిట్ ఇది. ఎలక్షన్ కమిషన్ వారికి ఈ అఫిడవిట్ని సమర్పించారు. ముప్పై రెండు పేజీల ఈ అఫిడవిట్ ఇది. ఈ ముప్పై రెండు పేజీల అఫిడవిట్లో నేను చూసిన విధానం అందులో పన్నెండో పేజీలో తన ఒకటో నెంబరు పెద్దల ఆస్తిగా తన చూపించాడు. రెండో నెంబర్ వచ్చేసి మాక్లూరు శివారులో సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై ఐదు ఈ ఆస్తి. ఈ ఆస్తిని అది ఇరవై గుంటలుగా ఉంది. దానిని తన డెబ్బై ఐదు వేల మూడు వందల రూపాయలకు కొన్నాడని చూపించాడు. మన కేసీఆర్ గారు ఏం చెప్తారు, నేను వచ్చిన నుంచి ఏడు ఎకరం కూడా భూమి ముప్పై లక్షలకు ఇరవై ఐదు లక్షలకు తక్కువ లేదని చెప్పాడు. అంటే ముప్పై లక్షల కాడికి వేసుకున్న ఇరవై గుంటల భూమి దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు అవుతాయి. కానీ తిన డెబ్బై ఐదు వేల మూడు వందలకు మాత్రమే కొన్నాడట. ఎప్పుడు? ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పంతొమ్మిది నాడు. అదే ఆస్తి తిన్న ఎన్నికల అఫిడవిట్కి వచ్చేసరికి ఈ ఆస్తి ఏమైపోయిందని అంటే రెండు వేల ఇరవై మూడు నవంబర్, ఇది ఎప్పుడు కమిషన్ వారికి సమర్పించారు అంటే నవంబర్లో సమర్పించారు. ఆ రోజు వచ్చేసరికి దీని ఆస్తి ఆ డెబ్బై ఐదు వేల ఆస్తి ఇరవై ఐదు లక్షలుగా చూపించారు. అంటే దగ్గర దగ్గర ఈ కరోనా వచ్చిన తర్వాత మన ఆస్తి పాస్తులు ఎవ్వరి కూడా రెండు రెట్లు మూడు రెట్లు రెట్లు కాలేదు. కానీ అది తినది నాలుగు సంవత్సరాల లోపల దీని ఆస్తి ముప్పై రెట్లయింది. ఇది ముప్పై రెట్లు. ఇదొకటి. ఇంకొక ఆస్తి ఏది ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఇదైతే ఎన్ని ఎకరాలు ఇది? మాక్లూరు, మాక్లూరు మండలము, విలేజ్ కూడా. ఒక్క వెయ్యి యాభై ఎనిమిది ఆ సర్వే నెంబరు, ఒక్క వెయ్యి అరవై ఎనిమిది సర్వే నెంబరు, ఒక్క వెయ్యి యాభై ఎనిమిది ఆ టూ సర్వే నెంబరు. ఈ ఆస్తి తొమ్మిది ఎకరాల పదహారు గుంటలు, అంటే ముప్పై లక్షల కాడికి ఎకరం పట్టుకుంటే దీని ఆస్తి విలువ మన దొర కేసీఆర్ గారు చెప్పిన ప్రకారం పట్టుకున్నా కానీ దీని ఆస్తి విలువ ఈ రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల చిల్లర, అంటే తొమ్మిది ఎకరాలకి. కానీ తిన ఎంత కొన్నాడట అంటే ఓన్లీ నాలుగు లక్షల మూడు వేలకు కొన్నాడు. ఇంత పెద్ద మనిషి. తనని చూసి మరి భయానికి ఇచ్చిండ్రా, భక్తికి ఇచ్చిండ్రా, మరి తిన ఏమైనా దౌర్జన్యం చేసేసుకున్నాడా తెలియదు. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు ఒకటి జనవరి ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ముచ్చట ఇది. ఈ ఆస్తి రెండు వేల ఇరవై మూడు నవంబర్కి వచ్చేసరికి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలైంది ఇదే ఆస్తి. నాలుగు లక్షల కొన్న ఆస్తి ఈ నాలుగు సంబంధించిన ఆస్తులు కూడా ఐదు లక్షల రూపాయలే డెవలప్మెంట్ కోసం ఖర్చు పెట్టిండ్రు. అంటే మొత్తం ఖర్చు తీసుకున్న తొమ్మిది లక్షల ఆస్తి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలైంది. అంటే వీళ్ళు భయపెట్టిర్రా, లేకపోతే వేసుకున్నారా, దోసుకున్నారా, లేకపోతే తప్పుడుగా అఫిడవిట్లు సమర్పించిండ్రా, వీళ్ళు ప్రజల దగ్గర దోసుకున్న పైసలను ఇట్లా ఇటువంటి తప్పుడు మార్గాలలో ఆస్తులను కూడగట్టిండ్రా అనే ఉద్దేశం. ఇప్పటికైనా దీనిపై ఎలక్షన్ కమిషన్ గారు సంబంధించిన వ్యక్తులు, సంబంధించిన ఆఫీసర్లు ఎంక్వైరీ చేయాలి. ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే వీళ్ళు పాత ప్రభుత్వపు ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ విధంగానే దోసుకున్నారు. ప్రతి రూపాయిని వాళ్ళ నుంచి కక్కియాలి. లేదు మేము అరే ఆస్తి ఎక్కున్నా కానీ రిజిస్ట్రేషన్ కోసం మేము తప్పుగా చెప్పినామంటే ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కూడా వీళ్ళు మోసం చేసినట్టే. ఇన్కమ్ ట్యాక్స్ను మోసం చేసిండ్రు, రిజిస్ట్రేషన్ ఖర్చులను తగ్గించుకోవడం కోసం కూడా ఈ మోసపూరితంగా ప్రదర్శించిండ్రు. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల ఆస్తికి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ దగ్గర దగ్గర రెండు లక్షల రూపాయలు అవుతాయి. అదే డెబ్బై ఐదు వేల రూపాయల దానికి ఖాళీ ఆరు ఏడు వేల రూపాయలతో నడిచిపోతుంది. అదే నాలుగు లక్షల దానికి ఏడు ఏడున్నర ఎనిమిది పర్సెంట్ కట్టుకున్నా ముప్పై వేల రూపాయల రిజిస్ట్రేషన్ ఖర్చు అవుతుంది. అదే కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆస్తి అయితే దగ్గర దగ్గర ఏడు నుంచి ఎనిమిది లక్షల రూపాయలు తక్కువలో తక్కువ రిజిస్ట్రేషన్ ఖర్చు అవుతుంది. అంటే వీళ్ళంతా కూడా తప్పుడు మార్గాలల్లా, తప్పుడు విధానాలల్లా ప్రజల దగ్గర దోసుకున్న సొమ్మును అధికారికంగా లేకపోతే ఈ లంచగొండిలన్నీ కూడా ఈ ప్రాపర్టీ రూపకంగా జమ చేసిండ్రు అని చెప్పేసి కళ్ళ ముందట కనబడుతున్న విషయం. కానీ నేను ఒక రెండు పేపర్లు చదివితేనే ఇంత భాగవతం ఉంది, ఇంకా ముప్పై పేపర్ల పేర్లలో ఎంత భాగవతం ఉందో మీరే గమనించి సరైన విధంగా వీరిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. వీరి యొక్క తప్పుడు మార్గాల ద్వారా కమాయించిన ఆస్తులను కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా దీనిపై మీరు విచారణ చేసి మీ యొక్క లోపాలను బయటకు తీయాలని చెప్పేసి, అలాగే ఎలక్షన్ కమిషన్ వారు కూడా వీరు తప్పుడు మార్గంగా చూపించినటువంటి ఆస్తులపై విచారణ చేపట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా తెలంగాణ ఉద్యమకారులుగా వారు వీళ్ళు చేసిన అన్యాయాలను బయట వెళ్ళడం కోసమే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మన ప్రజలందరికీ కూడా ఈ విషయాలను తెలియపరచాలని చెప్పేసి మరొకసారి మీకు విన్నవించుకుంటున్నాను.